Shivaparvathi గారు
నమస్తే అండి.
నమస్తే అండి.
ప్యానెల్లో ఉన్న పెద్ద ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మీకు వీక్షకులకి శుభ సాయంత్రం అండి. చెప్పండి.
ఎట్టకేలకు మొత్తానికి బిల్ అయితే సభలోకి వచ్చింది. దీన్ని జనసేన పార్టీ ఎలా తీసుకుంటుంది, ఎలా ఉంటుంది?
స్వాగతిస్తున్నామండి. పవన్ కళ్యాణ్ గారు ఆ, దీని మీద మా అధ్యక్షులు వారు స్పందించడం కూడా జరిగింది. మోదీ గారు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ, ఇందాక చెప్పినట్టు ఈ బిల్లు యాక్చువల్ గా వాస్తవానికి పంతొమ్మిది వందల తొంభై ఆరు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, రెండు వేల ఎనిమిది, రెండు వేల పదిలో ఈ బిల్లు పార్లమెంట్ లో చర్చకు వచ్చిందండి. కానీ చర్చకు వచ్చిన అనేక కారణాలతో వీగిపోతా వస్తుంది. అలాగే గీతా ముఖర్జీ గారి అధ్యక్షతన ఈ అధ్యక్షతన ఈ బిల్లు ఈ కమి ఒక కమిటీ ఏర్పడి ఈ బిల్లు కోసం ఏడు అంశాలను ప్రతిపాదించింది పంతొమ్మిది వందల తొంభై ఆరులో. కానీ అదే ఆ బిల్లు వీగిపోవడంతో రెండు మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఆ, తొంభై తొమ్మిదిలో మళ్ళీ ఈ ఏడు అంశాలు ఏవైతే తీసుకున్నారో గీతా ముఖర్జీ గారి అధ్యక్షతన, ఆ అందులో నుంచి ఐదు అంశాలు తీసుకొని మళ్ళీ బిల్లుని కొత్త బిల్లు చేసి ప్రవేశపెట్టడం జరిగింది. ఇట్లాగా రెండు వేల పదిలో ఎట్టకేలకి గందరగోళాల మధ్య రెండు వేల పదిలో ఓన్లీ రాజ్యసభలోనే పాస్ అయింది, లోక్సభలో బ్రేక్ పడింది. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఈ మహిళా రిజర్వేషన్ కోసం ఎంతో మంది ఆశగా ఆడవాళ్ళందరూ, మహిళలందరూ ఎదురు చూస్తున్నారు. ఈ బిల్లు పాస్ అయితే బాగుండు, చాలా మంది మహిళలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మహిళా సాధికారత సాధించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ బిల్లుని ఆ పాస్ అయితే బాగుండని చాలా అందరూ ఆ చూశారు, ఎదురు చూశారు. ఈ తరుణంలో మోదీ గారు చాలా మంచి నిర్ణయం తీసుకొని ఈ బిల్లుని యాజ్ it is గా కాకుండా కొత్తగా చేద్దాము, ఏమైనా మార్పులు చేర్పులు చేసి అని ఆ ఈ బిల్లుని మేము కేబినెట్ ఆమోదించింది అని చెప్పడం జరిగింది.
కంటిన్యూ కంటిన్యూ అండి శివపార్వతి గారు.
యా యా వన్ మినిట్ అండి, one minute.
Okay, Sanjay Sanjay Reddy గారు, మొత్తానికి election
Yeah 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 one minute one minute అండి, one minute, I will కంటిన్యూ.
Shivaparvathi గారు.
సో ఆమోదించడం ఇరవై ఏడు సంవత్సరాలుగా ఎదురు చూశారు. మన కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారు దీని మీద కేంద్ర ప్రభుత్వం ఆమో మహిళా బిల్లు కేబినెట్ ఆమోదం పొందిందని ట్వీట్ వేయడం జరిగింది. ఆయన ట్వీట్ వేసిన కొద్ది నిమిషాల్లోనే ఈ ట్వీట్ మళ్ళీ డిలీట్ చేయడం వల్ల అందరిలో కొంచెం అనుమానాలు ఏర్పడ్డాయి. ఎట్టకేలకి ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేశారు, కేంద్ర ఆమోదం పొందింది, కొత్త బిల్లును చేస్తాము, అందరూ ఏక అందరూ ఆమోదించాల్సిందిగా కోరుకోవడం జరిగింది. మహిళా బిల్లు పాస్ అయితే కనుక మహిళలందరికీ చాలా పెద్ద ఎత్తున బీజేపీ ప్రభుత్వం సెన్సేషనల్ గా ఈ నిర్ణయం తీసుకున్నట్టే. ఇందాక సంధ్యారెడ్డి గారు అన్నట్టు త్రీ సెవెంటీని ఎట్లా తీసుకున్నారో అలాగే అయోధ్యని ఎట్లాగా అంటే సాధ్యం కాని విషయాల్ని సాధ్యం చేసుకుంటూ పోవడం బీజేపీకి ఆనవాయితీగా ఉంది కాబట్టి.